హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ అయినటువంటి లొకేషను, అదేవిధంగా లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుందండి. ఇది రెండు రోడ్లు కార్నరు, ఒక రోడ్డు 30 ఫీట్ రోడ్డు, ఒక రోడ్డు 50 ఫీట్ రోడ్డు అయినటువంటి రెండు రోడ్లు కార్నరు, మంచి కొలతలు, లొకేషన్ వైజ్గా బిల్డర్స్ వారి చేత బాగా డెవలప్ అయినటువంటి లొకేషను, ఉన్న మార్కెట్ ప్రైస్కి కొంత రీజనబుల్ ప్రైస్తో వచ్చేటువంటి సైటు. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్తే ఈ విధమైన 30 ఫీట్ రోడ్డు, ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ రోడ్లో బిల్డర్స్ వారు ఇండిపెండెంట్ హౌస్లు కన్స్ట్రక్ట్ చేసి బాగా డెవలప్ చేసినటువంటి రోడ్డు ఇది. ఈ సైట్ చుట్టూతో ఈ విధమైన కాంపౌండ్ వాల్తో లొకేషన్ అంతా చూసారుగా, అన్నీ కూడా లావిష్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూలీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్లు. ఈ సైట్ ఇన్ ఫ్రంట్ కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కూడా దానికి అనుగుణంగా ఉపయోగపడేటటువంటి బిల్డర్స్ వారికి అపార్ట్మెంట్ వైజ్గా సూపర్ మెజర్మెంట్స్ అండి. 67 74 కొలతలతో 550 గజాలు ఉన్నటువంటి ఈ సైటు ఈ విధంగా రెండు రోడ్ల కార్నరు, రెండు రోడ్లకి ఉన్నటువంటి సైట్కి చుట్టూత కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది ఈ సైట్కి. అదిగోండి, అది రన్నింగ్ రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యేటువంటి రన్నింగ్ రోడ్డు ఇది. దాదాపుగా 50 ఫీట్ రోడ్ అండి, 40 to 50 feet road ఉన్నటువంటి ఈ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. లొకేషన్ వైజ్గా ఇదిగోండి ఈ విధంగా వ్యూ అయితే ఉంటుంది. Fully development location. ఇది కూడా బిల్డర్స్ వారికి అపార్ట్మెంట్ వైజ్గా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఈ సైటు దక్షిణం వైపు ఉన్నటువంటి రోడ్డు 40 నుంచి 50 అడుగుల రోడ్డు దాదాపుగా ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డుకి ఆపోజిట్గా ఇటువంటి రోడ్డు కూడా ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్యారలర్గా సెల్లార్ తీసుకొని బిల్డర్స్ వారు ప్లాన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి అపార్ట్మెంట్ కొలతలతో ఉన్నటువంటి సైటు. లేదా ఈ రోడ్ అంతా కూడా కమర్షియల్ ఉంటుంది, లైక్ ప్రొవిజన్ స్టోర్స్ కానీ చిన్న షాపులు కానీ ఉన్నటువంటి రన్నింగ్ రోడ్ కనుక ఇది కమర్షియల్ షాపులుగా యూటిలైజ్ చేసుకొని అపార్ట్మెంట్కి వైజ్గా ఉపయోగపడుతుంది. అపార్ట్మెంట్కి ఉపయోగపడేటువంటి కొలతలు.
ఏరియా పరంగా ఇది వచ్చేసి మనకి ఆర్టీసీ కాలనీ దాటిన తర్వాత వచ్చేటువంటి రాహుల్ గాంధీ నగర్ రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. టువర్డ్స్ మణిపురం బ్రిడ్జి నుంచి రాఘవ నగర్ అంటారు. ఆ Raghava Nagar straight away road, Bhashyam school ఒకటి ఉంటుంది. I don't know exactly, అది భాష్యం అనుకుంటున్నాను. భాష్యం స్కూలు ఉంటుంది. దీని వచ్చే దారిలో ఒక పెద్ద స్కూల్ ఒకటి ఉంటుంది. ఆ స్కూల్ దాటిన తర్వాత వస్తుంది ఈ లొకేషను. లొకేషన్ వైజ్గా అయితే వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఈ రన్నింగ్ రోడ్లో ఈ క్రైటీరియా వల్ల మనకి ఇందాక చూపించినటువంటి ఆ మిడిల్లో వచ్చేటువంటి రోడ్డు క్రైటీరియా వలన ఇది గజం 40,000 చూస్తున్నారు. యాక్చువల్గా ఈ రన్నింగ్ రోడ్డుకి అయితే 50,000 అయితే మార్కెట్ జరుగుతుంది. ఇది 550 గజాలు బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడుతుంది. పడమర దక్షిణం కార్నరు, మంచి కొలతలు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.